హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మరొక ట్రెడిషనల్ వంటకం అండి, ఇన్స్టాంట్ multigrain ఉల్లికారం ఇడ్లీ ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. మొదటగా మన ఛానల్ని చూసేవారు ప్లీజ్ అండి subscribe my channel, support my channel అండి. మనం చేసే ఈ multigrain ఇడ్లీ కోసం కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు. కందిపప్పు రెండు భాగాలండి, పెసరపప్పు ఒక భాగము, శనగపప్పు ఒక భాగము. అంటే two is to one is to one రేషియోలో నేను తీసుకుంటున్నాను. కందిపప్పు ఫ్లేవర్ ఎక్కువగా ఉంటుందండి ఇందులో. ఈ విధంగా ఈ మూడింటిని కలిపి కలిపి పిండి మిషన్లో వీడియోలో చూపించిన విధంగా నూక నూకగా పట్టించుకోవాలి. మరీ మెత్తగా పొడిగా లేకుండా మన ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, సూజీ రవ్వలాగా, అలా నూక నూకగా మనము పట్టించి ఇంట్లో పెట్టుకోవాలి. ఈ విధంగా మనము ఇది మొదటి ప్రాసెస్ అండి. ఈ ఇడ్లీ తయారు చేసుకోవాలంటే ఈ విధంగా పట్టించుకొని మనం ఇంట్లో పెట్టుకుంటే అప్పుడప్పుడు మనం కావాలనుకున్నప్పుడు ఇడ్లీలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇడ్లీ ప్రిపేర్ చేయాలంటే ఒక కప్పు నేను ఈ విధంగా పట్టించుకున్న నూకను తీసుకున్నాను. అందులోకి వాటర్ వేసుకొని కలుపుకోవాలి. చాలా సింపుల్ అండి. ఇడ్లీలను ఫర్మెంటేషన్ చేసే పని ఉండదు, నానబెట్టే పని ఉండదు, రుబ్బే పని ఉండదు. చాలా సింపుల్గా ఇన్స్టెంట్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు, హెల్తీగా. multigrain ఇడ్లీ కదా, కాబట్టి ప్రతి ఒక్కరికి ఆరోగ్యంగా ఉంటుంది. ఈ విధంగా వాటర్ వేసేసి తడిపేసి పక్కన పెట్టాలి. అంతలోపల మనము ఉల్లికారం తయారు చేసుకుందాం. ఎందుకంటే మనం చేసే ఇడ్లీలు ఉల్లికారంతో తయారు చేస్తున్నాం కాబట్టి ఉల్లికారం ప్రిపేర్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, కారము, అలాగే సాల్ట్, వీటన్నిటిని వేసి గ్రైండ్ చేసుకోండి. చూసారా, ఈ ఉల్లికారం అనేది రెడీ అయింది. ఆల్రెడీ మనము వాటర్ వేసేసి తడిపేసి పెట్టాం కదండి నూకని. చూసారా, కొద్దిగా సాఫ్ట్గా తయారవుతుంది నూక అనేది. ఇప్పుడు ఇందులోకి మనం పట్టిన ఉల్లికారాన్ని వేసుకుందాం. మనం తీసుకున్న నూక క్వాంటిటీని బట్టి ఉల్లికారాన్ని యాడ్ చేసుకోండి. జీలకర్ర అండి, ఈ విధంగా జీలకర్ర వేసుకొని ఇడ్లీ పెట్టుకోవడం వల్ల ఇడ్లీ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే మన మనం ఇడ్లీ అనేది చాలా టేస్టీగానే ఉంటుంది. మరి గట్టిగా ఉండకుండా చూసుకొని వాటర్ వేస్తూ కలపండి. మనం ఇడ్లీ ఎలా ఉంటుందో ఆ విధంగా తడిపేసుకోవాలండి. మరి మెత్తగా ఉన్న జిగురుగా అతుక్కుంటాయి ఇడ్లీలు, అలా అని గట్టిగా ఉండకూడదు, మీడియంగా మధ్యస్థంగా ఉండాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ వీడియోలో చూపించిన విధంగా ఈ ఉల్లికారం అంతా మన నూకకి, multigrain నూకకి పట్టే విధంగా కలుపుకోండి. టేస్ట్ చేయండి, ఉప్పు కారం సరిపోకపోతే మరింత యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని ఇడ్లీ పాత్రలోకి పెట్టేసుకుందాం.
చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఇడ్లీ పాత్రలో పెట్టేసుకోవాలి. చాలా బాగుంటాయండి ఇన్స్టంట్గా చేసే ఈ multigrain ఇడ్లీలు, చాలా హెల్దీ. ఇది ఒక ట్రెడిషనల్ వంటకం, ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. చూసారు కదా, ఈ విధంగా ఇడ్లీలన్నీ పెట్టేసుకున్నాక వీటిని ఆల్రెడీ నేను ప్రీ హీట్ చేసి పెట్టానండి. వీటిని ఒక ఐదు నిమిషాల పాటు అండి, ఒక మూడు నిమిషాలు హై ఫ్లేమ్లో, ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టేసి మంచిగా ఆవిరి మీద ఉడికించుకుంటే మనం చేసే ఈ multigrain ఇడ్లీలు చాలా సాఫ్ట్గా హెల్దీగా తయారవుతాయి. ఓకే అండి, ఒక ఐదు నిమిషాల తర్వాత మంచిగా మన ఇడ్లీలు అనేటివి రెడీ అయ్యాయి. ఉల్లికారంతో చేసిన multigrain ఇడ్లీ ఇన్స్టెంట్ ఇడ్లీలు అండి, చాలా బాగుంటాయి. వేడివేడిగా తింటే మరింత రుచిగా ఉంటాయి. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఇలాంటి ట్రెడిషనల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్లీజ్ షేర్ అండి. ఇటువంటి ట్రెడిషనల్ వంటకాలు ప్రతి ఒక్కరిని రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాము. చూస్తున్నారు కదా, ఇన్స్టెంట్గా మల్టీగ్రెయిన్తో చే multigrain ఉల్లికారం ఇడ్లీలు రెడీ అయ్యాయి. వీటికి సైడ్ డిష్గా మరే చట్నీలు అవసరం లేదండి. తినాలనుకునే వాళ్ళు జనరల్గా ఇడ్లీలోకి చేసుకునే పల్లీల చట్నీ అలాంటిది వాడుకోవచ్చు. పిల్లలైతే డైరెక్ట్గా తినేస్తారండి. ఈ ఇడ్లీలు చాలా హెల్దీ, ప్రతి ఒక్కరు ట్రై చేయండి. Thanks for watching. Please like and share, subscribe my channel.